డెంటల్ వైద్య వృత్తిలో అత్యుత్తమ సేవలు అందిస్తున్న నంద్యాల జిల్లా డోన్ పట్టణ సత్య డెంటల్ క్లినిక్ ప్రముఖ డెంటిస్ట్ డాక్టర్ సత్యనారాయణ. అప్పు ఇచ్చువాడు వైద్యుడు, వైద్యో నారాయణ హరి అనేది నానుడి. ఇక్కడ అప్పు అనేది ఆరోగ్య సమస్యలపై అవగాహన కల్పిస్తూ పేషెంట్లలో మనోధైర్యం నింపడమే ప్రధాన అంశం. డోన్ పట్టణంలో సత్య డెంటల్ క్లినిక్ డాక్టర్ సత్యనారాయణ చేస్తున్న అదే. పంటి సమస్యలతో తన వద్దకు వచ్చేవారిని పేషెంట్ లాగా కాకుండా సన్నిహితుడిగా పంటి సమస్యకు గల కారణాన్ని వివరిస్తూ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియబరుస్తూ, దానికి తగిన ట్రీట్మెంట్ను కూలంకషంగా వివరించడమే సత్య డెంటల్ క్లినిక్ ప్రత్యేకత. సున్నితమైన పంటి వైద్య వృత్తిలో నిజాయితీగా రాణిస్తున్న సత్య డెంటల్ క్లినిక్ డాక్టర్ సత్యనారాయణను అభినందిస్తున్న డోన్ పట్టణ ప్రజలు. సత్య dental clinic doctor Satyanarayana, near Kurnool railway gate, old Mahalakshmi hospital వెనుక వైపు, ఆలావీధి, డోన్ పట్టణం, నంద్యాల జిల్లా.
అందరికీ నమస్కారం. నేటి ఆధునిక జీవన విధానంలో దంత సమస్య అనేది చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వాళ్ళకందరికీ కూడా రావడం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు 70-80 సంవత్సరాల వాళ్ళకు కూడా పంటి సమస్యతో నేటి యుగంలో చాలా బాధపడుతూ ఉన్నారు. సో దీనికి సరైన అవగాహన లేకపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణంగా మనం చెప్పుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే మన ఈ దంత సమస్యల పట్ల అవగాహన లేకపోవడం. ఎట్లా అవగాహన లేకపోవడం అంటే, ఒక దంత వైద్యుడి దగ్గరికి పంటి సమస్య వచ్చినప్పుడు మాత్రమే మన దగ్గరికి రావడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అలా కాకుండా చిన్న చిన్నగా అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి దంత వైద్యుని సంప్రదించినట్టయితే మీకు ఎటువంటి సదుపాయాలు ఉన్నాయి, ఏ విధంగా చికిత్సలు అనేటివి ఉంటాయి, ఏ ఏ ప్రాబ్లమ్స్ అనేటువంటి మొత్తం మనం క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకు చిన్న దశను ఉన్నప్పుడే మనం దానికి ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి నివారణ అనేటువంటిది చూపించడం జరుగుతూ ఉంది. కానీ చాలామంది సమస్య వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడికి రావడం అనేటువంటిది జరుగుతూ ఉందన్నమాట. సో మెయిన్ దీనికి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మనం దంత సమస్యలు రాకుండా ఉండాలంటే, సో శుభ్రంగా మనము ఉదయము సాయంత్రం 2 పూట్ల బ్రష్ చేసుకోవడము, తిన్న వెంటనే బాగా పుక్కిలించుకుంటూ ఉండడము. సో ఏమైనా మనం పళ్ళ మధ్యలో ఇరుక్కున్నప్పుడు ఫ్లాసింగ్ అనేటువంటిది ఒక థ్రెడ్ టైప్లో మన రెండు పళ్ళ మధ్యలో నీట్గా శుభ్రంగా చేసుకోవడము.
నీట్గా పుక్కిలించుకుంటూ ఉండడము, సో టంగ్ క్లీనింగ్ చేసుకోవడము, ఏదైనా దుర్వాసన వస్తే కనుక మనం దంతవైద్యం దగ్గర సంప్రదించి మనం ఏ విధంగా ట్రీట్మెంట్ చేసుకుంటే మేలు, ఏమైనా గార ఉందా, పంటికి ఏమైనా పుచ్చి పట్టిందా, లేకపోతే ఫ్యూచర్ దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేటువంటివి మనం దంతవైద్యం దగ్గర సంప్రదిస్తే మనం నీట్గా వాళ్ళు చికిత్స అనేటువంటిది మీకు ఎర్లీగా ఇవ్వగలుగుతారు అనమాట. ఇంకోటి మెయిన్ విషయం ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే మనకు ఆ పన్నుని ప్రొలాంగ్గా మనము కాపాడుకోగలుగుతాం. అదేవిధంగా పంటి నొప్పి వచ్చినా కానీ లేకపోతే పన్ను విరిగితే కానీ మనకు ఖర్చు కూడా ఎక్కువ భరించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో దీనివల్ల మేము చెప్పదలుచుకునేది ఏంటంటే చిన్న వయసు నుంచే పెద్దవాళ్ళ దాకా ఎవరైనా కానీ ప్రతి 6 నెలలకు ఒకసారి దంత వైద్యుని సంప్రదించి చికిత్సలు అనేటువంటి తీసుకుంటే మీకు జీవితకాలం దంత సమస్యలు రాకుండా చాలా బాగా మీరు మెయింటైన్ చేసుకొని బాగా దృఢంగా అన్ని తినగలిగేటువంటి శక్తి అనేటువంటిది వస్తూ ఉంటుంది. సో మెయిన్ దీనికి ఇక్కడ మనకు దగ్గరకు వచ్చే దంతవైద్యం దగ్గరకు వచ్చే పేషెంట్లు ఎవరు ఉంటారంటే పంటి నొప్పితో వస్తూ ఉంటారు. సో పంటి నొప్పి ఎందుకు వస్తుంది? మనం తిన్న తర్వాత సరిగ్గా నోటిని శుభ్రంగా పెట్టుకోకపోవడం వల్ల మనం తిన్నటువంటి ఆహారము పంటి మీద ఏర్పడి మనం నీట్గా పుక్కిలించుకున్నట్లయితే అక్కడ బ్యాక్టీరియా అనేది చేరిపోయి అది చిన్నగా మన క్యాప్స్ అని అంటారు కదండి. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత మనకు 4 రకాల క్యాప్స్ అనేటువంటివి సాధారణంగా యూజ్ చేస్తాం. ఒకటి ఏంటంటే మెటల్ క్యాపు, ఇది కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్తో వస్తుందని, ఓకేనా. ఇది మెటల్, ఫుల్ మెటల్, ఇది బాగా దృఢంగా ఉంటుంది, ఇది కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇది మనకు పేషెంట్ నోట్లో కనపడుతుంది అనుకుంటే దీని తర్వాత అడ్వాన్స్మెంట్ వేరే వచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే సెరామిక్ అంటారు, సెరామిక్ పళ్ళు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది మనకు పంటి లోపల కలిసిపోయి ఈ విధంగా మనం పళ్ళు పెట్టినట్టు కూడా మనకు బయట నుంచి కనపడదండి. సో దీన్ని కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ ఏంటంటే జిర్కోనియం టీత్ అని కూడా వచ్చాయి. సో జిర్కోనియం టీత్ ఇవి సేమ్ మన ఇవి దృఢంగా ఉంటాయి, మన లైఫ్ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఈ 3 పళ్ళు రకాలు ఏవైనా మనము పేషెంట్ కండిషన్ బట్టి వాళ్ళకి సెట్ చేసే అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు మనం పళ్ళు తీపించుకున్నారనుకోండి, ఒకవేళ పళ్ళు దానికంటే అదే పోయిన తర్వాత మనం పళ్ళు పెట్టించుకోకపోతే వచ్చే సమస్యలు ఏంటివి? ఇక్కడ పన్ను పోయింది కదండి. సో ఒక పేషెంట్ ఇక్కడ పన్ను పోయిన తర్వాత ఇక్కడ పన్ను పెట్టించుకోకపోతే దానివల్ల సమస్య ఏం జరుగుతాయి అంటే మనకు పై పన్ను అనేది కిందికి వచ్చే అవకాశాలు ఉంటాయి, ఆ గ్యాప్లోకి రావాలని చూస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవన్నీ పళ్ళన్నీ కూడా ఒకటే వరుసలో ఉన్నాయి, కానీ ఇది మాత్రం కొద్దిగా కిందికి ఉంది. ఎందుకు కిందికి ఉందంటే ఇక్కడ పళ్ళు కింది వరుసలో పళ్ళు లేకపోవడం వల్ల పైది అనేది కిందికి వచ్చిందనమాట. సో దీనివల్ల సమస్యలు ఏమంటే మళ్ళీ మనం పై పన్ను కిందికి వచ్చిందంటే మళ్ళీ ఇక్కడ మనం తిన్న ఆహారం అంతా ఇరుక్కొని ఇక్కడ మళ్ళీ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యే అవకాశాలు అయితే ఎంతైనా ఉన్నాయి. సో మనం ఏ విధంగా మనకు అన్ని పనులు ఉంటేనే చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఏమైనా పళ్ళు లేకపోయినా కానీ మీరు మీ దంతవైద్యుని సంప్రదిస్తే వాళ్ళు నీట్గా పళ్ళు అనేవి సెట్ చేసుకుంటూ వస్తారనమాట. ఓకేనా, ఇది ఒకటి. నెక్స్ట్ ఏమంటారంటే ఇవి పూర్తిగా పళ్ళు లేని వాళ్ళకి పళ్ళ సెట్ అనమాట.
సో ఇది పై పళ్ళకి పై వరుస, ఇది కింద వరుస. సో ఏ పళ్ళు లేని వాళ్ళకి మొత్తం పైన కింద ఈ విధంగా నీట్గా శుభ్రంగా లెవెల్గా మనకు చూడ్డానికి కూడా బాగుండే విధంగా మనం ఈ విధంగా సెట్ చేసుకుంటాము. ఇవి దీనివల్ల కూడా మనం చాలా వరకు దృఢంగా కొద్ది వరకు బాగానే మెత్త మెత్తవన్నీ కూడా సింపుల్గా తీసుకోవచ్చు. ఏం పళ్ళు లేని వాళ్ళకి పెట్టే సెట్ ఇది, పూర్తి పళ్ళ సెట్ అనమాట, పైన కింద. ఫిక్స్డ్ పళ్ళలో నెక్స్ట్ ఇంకొకటి ఇప్పుడు అత్యాధునికంగా వచ్చింది ఏంటంటే ఇంప్లాంట్ పద్ధతి అనమాట. ఇంప్లాంట్ పద్ధతిలో మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ లోపల ఎముకలో మనము స్క్రూ అనేది వేస్తాము. దాని తర్వాత పైన అపార్ట్మెంట్స్ అనేటువంటిది పెట్టేసుకొని దానిపైన మనము ఇట్లా పన్ను అనేది క్యాప్ అనేది ఫిక్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది ఏంటంటే ఈ స్క్రూ అనేది ఎముకలో అనేటువంటిది కలిసిపోతూ ఉంటుంది. కలిసిపోవడం వల్ల ఈ పన్నుకు దృఢత్వం వచ్చేసి మీరు సేమ్ న్యాచురల్ పన్ను మాదిరిగానే దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇది రీసెంట్గా వచ్చింది ఇంప్లాంట్ పద్ధతి అంటారు. సో ఇంప్లాంట్ పద్ధతి వల్ల ఏం ముఖ్యమైనది ఏంటంటే మనం పక్క పళ్ళతో సపోర్ట్ లేకుండా ఓన్లీ ఎక్కడైతే పన్ను పోయిందో అక్కడ మాత్రమే డైరెక్ట్గా ఫిక్స్ చేసుకునే పద్ధతి ఇది. కాకపోతే దీని మెయింటెనెన్స్ అనేటువంటిది చాలా బాగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది దీనివల్ల ఏమైందంటే పక్క పళ్ళు మనకు సంబంధం ఏం లేకుండా పక్క పళ్ళు లాగానే గట్టితనంతో ఉండి మనం అనేది రకరకాల పదార్థాలన్నీ కూడా దృఢంగా దీని మీద తీసుకునే అవకాశం అయితే మనకు ఉంటుంది. ఈ రీసెంట్గా అడ్వాన్స్మెంట్ వచ్చినాయి, దీన్ని ఇంప్లాంట్ సిస్టమ్ అంటారు.
NBK channel like చేయండి, షేర్ చేయండి.